Hi friends, welcome back to K C drama studios. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మేము ఇలాంటి వీడియోస్ ఇంకా చెయ్యాలి అంటే మీ సపోర్ట్ మాకు చాలా కావాలి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు బూస్టప్ గా పనిచేస్తుంది. ఈ రోజు మనం dear mister recluse part seven ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీరు కనుక ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఇప్పుడే వెళ్ళి చూసేయండి, అప్పుడే మీకు ఈ పార్ట్ అర్థమవుతుంది. ఆ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. నైట్ హీరోయిన్ పడుకుంటూ ఉండగా ఫేఫే వీడియోస్ చూస్తూ గట్టిగా నవ్వుతూ ఉంటుంది. దాంతో హీరోయిన్ డిస్టర్బ్ అయి కోపంగా బ్లాంకెట్ లాగుతుంది. ఫేఫే కూడా బ్లాంకెట్ లాక్కుంటుంది. ఇటు సైడు హీరో పడుకుంటూ ఉండగా సూయు అలా హీరోనే చూస్తూ ఉంటాడు. హీరో పడుకో అని చెప్తాడు. బట్ పడుకోను, నాతో మాట్లాడు, నీకు హీరోయిన్ మీద ఫీలింగ్స్ ఉన్నాయా అని అడుగుతాడు. హీరో ఏం మాట్లాడకుండా బ్లాంకెట్ కప్పుకొని పడుకుండి పోతాడు. మార్నింగ్ ఫేఫే గురకలు పెడుతూ ఉంటుంది. హీరోయిన్ ఫుల్ గా ఇరిటేట్ అయి కోపంగా రూమ్ నుంచి బయటికి వచ్చేస్తుంది. అప్పుడే హీరో సూయుతో నువ్వు ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పగా హీరోయిన్ కూడా ఫాస్ట్ గా వెళ్ళిపో అని చెప్తుంది. సూయు వెదర్ బాలేదు, రైన్ వచ్చేలా ఉంది అని చెప్తాడు. కట్ చేస్తే హీరో వర్క్ చేస్తూ ఉండగా హీరోయిన్ వెళ్ళి నేను హెల్ప్ చేస్తాను అని అంటుండగా సూయు హీరోయిన్ ని సైడ్ కి వెళ్ళు, నేను హెల్ప్ చేస్తాను అని మధ్యలోకి వాటర్ పట్టుకొని వచ్చేస్తాడు. హీరోయిన్ సూయుని నువ్వు ఆఫీస్ కి వెళ్ళి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చెయ్యొచ్చు కదా అని చెప్తుంది. సూయు నేను ఆల్రెడీ కంప్లీట్ చేసేసాను అని చెప్తాడు. హీరోయిన్ హీరోతో వాటర్ తాగుతావా లేదా కాఫీ తాగుతావా అని అడగ్గా హీరో వద్దు అని అంటాడు. సూయు నేను తాగుతాను అనేలోపు కావాలనే హీరోయిన్ తాగేస్తుంది. తర్వాత హీరోయిన్ సూయుతో హీరోకి నేను క్లోజ్ అవ్వడానికి నువ్వు హెల్ప్ చెయ్యు, అంతేగాని మధ్యలో రాకు అని అంటుండగా అక్కడికి హీరో వస్తాడు. హీరోయిన్ హీరోతో ఇద్దరం కలిసి కుక్ చేద్దామా అని సూయుని మార్కెట్ కి పంపించేసి హీరో దగ్గరికి వెళ్లి వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. హీరో ఇదంతా వీడియో తీస్తూ ఉంటాడు. హీరో సూయుని పంపించేయమంటాడు. హీరోయిన్ ప్రెజెంట్ తనని థింగ్స్ తెమ్మని పంపించాను, ఇప్పుడు మనం ఫ్రీగా ఉండొచ్చు అనేలోపు సూయు వచ్చేస్తాడు. హీరోయిన్ సూయుని ఫైర్ వెలిగించమని హీరోకి కటింగ్ నేర్పిస్తూ ఉంటుంది. మళ్ళీ సూయు కావాలనే డిస్టర్బ్ చేస్తాడు. హీరోయిన్ కోప్పడుతుంది. అలాగే వెళ్ళి ఫైర్ వెలిగిస్తుంది. అది ఫుల్ గా పొగ వచ్చేస్తుంది. దాంతో హీరో హీరోయిన్ సూయు ఇబ్బంది పడతారు. ఇదంతా సైడ్ నుంచి ఫేఫే చూసి నవ్వుకుంటుంది. హీరోయిన్ వీడియో కాల్ లో తన ఫ్రెండ్ తో సూయు మధ్యలోకి ఎందుకు వస్తున్నాడో అర్థం కావట్లేదు. హీరోకి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయి, బట్ తను చెప్పడం లేదు. ఈ సూయు మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు, నా ప్లాన్ అంతా పాడు చేస్తున్నాడు అని చెప్తుంది. హీరో అంకుల్ వాళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. హీరోయిన్ ఫ్రెండ్ కవర్ చేస్తూ ఉండగా hero uncle I D card heroine friend కి వేసి వెళ్ళిపోతాడు. ఫేఫే స్ట్రాబెర్రీ తీసుకుంటూ ఉండగా హీరో అది తీయకు అని వేరేది ఇస్తాడు. ఫేఫే ఏమైంది అది తీస్తే అని అనగా హీరో అది నాకు హీరోయిన్ చేసి ఇచ్చింది అని అంటాడు. ఇదంతా హీరోయిన్ సైడ్ నుంచి వింటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఫేఫే నువ్వు వన్ మంత్ నుంచి డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నావు. హీరో లేదు నేను ఎదుటి వారికి రెస్పెక్ట్ ఇస్తున్నాను అని చెప్పగా ఫేఫే నువ్వు తనని స్పెషల్ గా ట్రీట్ చేస్తున్నావు అని అనగా హీరో మేము జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్తాడు. ఫేఫే హీరోకి నీకు మ్యారేజ్ అంటే ఇష్టం లేదు అని హీరోయిన్ కి తెలుసా అని అడుగ్గా హీరో ఏం మాట్లాడు. ఇదంతా విన్న హీరోయిన్ చాలా బాధపడుతుంది. సూయు రూఫ్ ని ఫిక్స్ చేస్తూ ఉండగా దానికి ఫేఫే హెల్ప్ చేస్తుంది. సౌండ్ బాగా రావడంతో హీరోయిన్ ఇరిటేట్ అయి కోపంగా సూయుతో నీకు నేను ఈ రోజు లీవ్ ఇస్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని వెళ్ళిపోతుంది. ఫేఫే సూయుని వెక్కిరిస్తుంది. అప్పుడే అక్కడికి హీరో ఫేఫేని తన ఆంటీ చూడాలనుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇప్పుడు సూయు ఫేఫేని వెక్కిరిస్తాడు. సూయు బయటకు వెళ్తాడు. అప్పుడే హీరోయిన్ మనీ కోసం బ్యాగ్ అమ్మేసింది అని తెలిసి చాలా బాధపడతాడు. దాన్ని కొనాలి అనుకుంటాడు, బట్ తన దగ్గర అంత మనీ ఉండదు. నైట్ ఫుల్ గా వర్షం పడ్డంతో హీరోయిన్ రూమ్ లో వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. హీరో రైన్ లో వెళ్ళి ఫిక్స్ చేస్తాడు. దాంతో హీరోయిన్ హీరో కోసం హాట్ డ్రింక్ ప్రిపేర్ చేసి ఇస్తుంది. హీరో ఏదో చెప్పాలి అనుకుంటుండగా హీరోయిన్ చెప్పనివ్వదు. అలాగే తన బెడ్ తడిచిపోయిందని హీరో రూమ్ లోకి పడుకోవడానికి వెళ్తుంది. అప్పుడే హీరో నీకు విషయం చెప్పాలి అని అనగా హీరోయిన్ నేనే ఫస్ట్ చెప్తాను అని హీరోయిన్ హీరోకి కిస్ చేస్తుంది. హీరో కూడా కిస్ చేస్తాడు. అప్పుడే సూయు వచ్చి గట్టిగా అరుస్తాడు. హీరో నేను చదువుకుంటాను అని వెళ్ళి చదువుకుంటున్నట్టు యాక్ట్ చేస్తాడు. హీరోయిన్ సూయుతో నువ్విక్కడ ఏం చేస్తున్నావు, నీకు హాలిడే ఇచ్చాను కదా, ఎందుకు మళ్ళీ వచ్చావని కోపడుతుంది. సూయు లక్కీగా నేను వచ్చాను లేకపోతేనా అని అంటాడు. చేస్తే మార్నింగ్ హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి సూయు ఎక్కడికి వెళ్ళాడు అని అనగా హీరో మార్నింగే వెళ్ళిపోయాడు అని చెప్పి తన రూమ్ లోకి వెళ్ళి నైట్ సూయు చెప్పిన దాని గురించి తలుచుకుంటాడు. సూయు హీరోతో హీరోయిన్ నీ కోసమే మౌంటైన్స్ కి వచ్చింది, ప్లీజ్ తనని హర్ట్ చేయకు అని చెప్తాడు. అది తలుచుకొని హీరో బాధపడతాడు. కట్ చేస్తే జింగ్ జింగ్ హీరో అంకుల్ తో ఇద్దరం కలిసి పనిచేద్దామని అంటుంది. బట్ హీరో అంకుల్ పట్టించుకోడు. హీరో ఫాదర్ హీరోయిన్ ని కలవడానికి వస్తాడు. అప్పుడే మిషా హీరో అండ్ హీరోయిన్ కోసం వెజిటేబుల్స్ ఇస్తుంది. అది చూసి హీరో ఫాదర్ హీరోయిన్ తో నువ్వు మౌంటైన్ లో ఉండడం బాగానే అలవాటు చేసుకున్నావు అని అడగ్గా హీరోయిన్ ఇక్కడ గాలి చాలా ఫ్రెష్ గా ఉంటుంది, ఇక్కడ లైవ్ స్ట్రీమింగ్ చాలా బాగుంటుంది అని చెప్తుంది. హీరో ఫాదర్ మంచి డెసిషన్ తీసుకున్నావు, మీ లవ్ కి హెల్ప్ అవుతుంది అని అంటాడు. హీరోయిన్ నవ్వుతుంది. అలాగే హీరో ఫాదర్ హీరోయిన్ కి హీరోని లవ్ లో పడేయడం కోసం కొన్ని ఐడియాస్ ఇస్తాడు. హీరో టీ ప్లాంట్స్ దగ్గర ఉండగా హీరో అంకుల్ వచ్చి నైట్ డ్రీమ్స్ లో మీ అమ్మ వచ్చింది, మీ డాడ్ ని అండ్ కంపెనీని జాగ్రత్తగా చూసుకోమంది. అవును మీ మమ్మీ నీకు ఎప్పుడైనా డ్రీమ్స్ లో వచ్చిందా? కనిపించదులే, నిన్ను తను చూడాలి అనుకోదు. సరేలే కానీ ఇక్కడికి నువ్వు దేనికి వచ్చావు, మొక్కలు పెంచడానికా లేక లవ్ చేయడానికా అని అడుగుతాడు. హీరో నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు అని అనగా హీరో అంకుల్ టీ ప్లాంట్స్ ని బాగా పెంచు, అప్పుడైనా మీ అమ్మ ఆత్మ శాంతిస్తుందేమో చూద్దాం అని వాటర్ ని కింద పోసేసి వెళ్ళిపోతాడు. హీరో ఇంటికి వస్తూ ఉండగా హీరోయిన్ పిలుస్తుంది. బట్ హీరో పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి ఏంటి నన్ను నువ్వు అవాయిడ్ చేస్తున్నావా, నువ్వు నైట్ ఏదో చెప్పాలి అన్నావుగా ఇప్పుడు చెప్పు అని అంటుంది. హీరో నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్ మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు అని అనగా హీరోయిన్ బాధపడుతుంది. అలాగే నువ్వు నన్ను ఎందుకు మంచిగా ట్రీట్ చేసావు అని అనగా హీరో హీరోయిన్ రాసిన విషింగ్ రిబ్బన్ ని ఇస్తాడు. అందుకే నీతో మంచిగా ఉన్నాను అని అంటాడు. హీరోయిన్ మరి నైట్ నువ్వు కూడా నన్ను కిస్ చేసావు కదా, దాని సంగతి ఏంటి? సరేలే ఇప్పుడు నాకు నువ్వు ఏం చెప్పలేదు, నేనేమి వినలేదు అని కోపంగా వెళ్ళిపోతుంది. ఇదంతా సైడ్ నుంచి ఫేఫే అండ్ సూయు వింటూ ఉంటారు. నైట్ హీరోకి డ్రీమ్స్ లో వాళ్ళ మమ్మీ ఫ్యూనరల్ లో తన అంకుల్ కొట్టడం, హీరో పడిపోవడం, ఫోటోలో వాళ్ళ మమ్మీ ఫేస్ కనిపించకపోవడం ఇదంతా చూసి హీరో ఫుల్ గా ఏడుస్తాడు. హీరో నిద్ర నుంచి లేచి పక్కనే ఉన్న బుక్ ఓపెన్ చేసి వాళ్ళ మమ్మీ ఫోటో తీసి చూస్తాడు. అలాగే దాంతో పాటు డెత్ సర్టిఫికేట్ చూస్తాడు. అందులో హార్ట్ అటాక్ అని ఉంటుంది. హీరో ఏడుస్తూ ఉంటాడు. హీరోయిన్ హీరో డోర్ కొట్టబోతుంది. బట్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. హీరో హీరోయిన్ స్లిప్పర్ సౌండ్స్ వింటాడు. బట్ డోర్ తీయడు. హీరోయిన్ కూడా చాలా బాధపడుతుంది. మార్నింగ్ హీరోయిన్ ఏడుస్తూ ఉంటుంది. సూయు వచ్చి నువ్వు నీ టైం వేస్ట్ చేసుకోకు అని చెప్తాడు. బట్ హీరోయిన్ వినదు. సూయు పద ఇంటికి వెళ్ళిపోదాం అని హ్యాండ్ పట్టుకుంటాడు. అప్పుడే హీరో అండ్ ఫేఫే వస్తారు. హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచించావనగా హీరో మనం ఇద్దరం ఫ్రెండ్స్ గానే ఉందాము అని చెప్పగా హీరోయిన్ నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ నువ్వు మాత్రం డిఫరెంట్ అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. పాపం కార్లో వెళ్తున్నంత సేపు ఫుల్ గా ఏడుస్తూనే ఉంటుంది. ఇటు సైడు హీరో కూడా హీరోయిన్ బాధపడుతుందని తను కూడా చాలా బాధపడతాడు. హీరోయిన్ తన ఫ్రెండ్ తో హీరో నన్ను రిజెక్ట్ చేశాడు అని చెప్పి బాధపడుతుంది. సూయు హీరోయిన్ కి కాల్ చేసి జింగ్ జింగ్ లైవ్ స్ట్రీమింగ్ చేస్తుంది అని అనగా హీరోయిన్ కూడా అక్కడికి వెళ్తుంది. జింగ్ జింగ్ అసిస్టెంట్స్ హీరోయిన్ ని వెళ్ళనివ్వరు. హీరోయిన్ మేము కూడా లైవ్ స్ట్రీమింగ్ కే వచ్చాము అని అనగా హీరో అంకుల్ ఇన్ఛార్జ్ చేస్తాడు కదా, ఆ విలేజర్ హీరోయిన్ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళే ఫస్ట్ వచ్చారు, మీరు ఇప్పుడు వెళ్ళడానికి వీల్లేదు అని అంటాడు. హీరోయిన్ జింగ్ జింగ్ తో నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు అని కోప్పడుతుంది. జింగ్ జింగ్ కావాలనే హీరోయిన్ వాళ్ళ కెమెరా వాటర్ ప్రూఫ్ కాదని తెలిసి కెమెరా మీద వాటర్ వేస్తుంది. అప్పుడే అక్కడికి మిస్ షా విలేజెస్ ని తీసుకుని వస్తుంది. దాంతో భయపడి జింగ్ జింగ్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హీరోయిన్ ఏడుస్తూ అందరికీ thank you చెప్పి సూయుతో మెమరీ కార్డ్ డ్యామేజ్ అయ్యింది అని బాధపడుతుంది. హీరో హీరోయిన్ కి కాల్ చేద్దామని అనుకుంటాడు. బట్ వెంటనే వద్దులే అని చెయ్యడు. విలేజెస్ అందరూ మీటింగ్ పెట్టుకుంటారు. ఆ ఇన్ఛార్జ్ విలేజర్ ఉంటాడు కదా, హీరో టీ ప్లాంట్స్ ని నాశనం చేద్దాం అని అందరికీ చెప్తాడు. మిస్ షా అండ్ విలేజెస్ ఒప్పుకోరు. గొడవ అవ్వడంతో చీఫ్ ఆపేసి అందరినీ వెళ్ళిపోమంటాడు. నైట్ ఎవరో ముసుగు వేసుకొని హీరో టీ ప్లాంట్స్ ని నాశనం చేయడానికి వెళ్తారు. హీరోయిన్ కొత్త కెమెరా రెంట్ కి తెచ్చి సూయు మౌంటైన్ కి వెళ్దాం లైవ్ స్ట్రీమింగ్ కోసం అని ఇద్దరు వెళ్తారు. హీరో అండ్ సూయు మిస్ షా దగ్గరికి వెళ్తారు. అప్పుడే మిస్ షా హీరోయిన్ చూసి హీరోయిన్ తో ఎవరో హీరో టీ ప్లాంట్స్ ని డిస్ట్రాయ్ చేసేశారు అని చెప్పగా హీరోయిన్ ఫుల్ గా షాక్ అవుతుంది అండ్ టీ ప్లాంట్స్ దగ్గరికి వచ్చి చూస్తుంది. హీరో కనిపించకపోవడంతో హీరోని వెతుక్కుంటూ వెళ్తుంది. హీరో ఫుల్ గా వర్షంలో తడుస్తూ ఉంటాడు. హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి నువ్వు బాధపడకు, ఏదో ఒకటి సొల్యూషన్ కనిపెడదాం, సరేలే లోపలికి రా అని అనగా హీరో నేను రాను నువ్వు వెళ్ళు అని అంటాడు. హీరోయిన్ కూడా అంబ్రిల్లా తీసేసి వర్షంలో హీరోతో పాటు తడుస్తుంది. అది చూసిన హీరో షాక్ అవుతాడు. తర్వాత హీరో చీఫ్ ని కన్విన్స్ చేయడానికి వెళ్తాడు. బట్ చీఫ్ ఒప్పుకోడు. హీరో తిరిగి వచ్చాక హీరోయిన్ చీఫ్ ఏమన్నాడు అని అనగా హీరో వాళ్ళు ఒప్పుకోరు, మా మామ్ ఈ విలేజర్ తో కాఫీ ప్లాంట్స్ గ్రో చేయించింది, దాంతో విలేజర్స్ కి బాగా డబ్బులు వచ్చాయి, అది చూసిన మిగతా విలేజెస్ కూడా కాఫీ ప్లాంట్స్ గ్రో చేశారు, దాంతో కాఫీ బీన్స్ వాల్యూ పడిపోయింది, విలేజెస్ కి డబ్బులు రాలేదు, అందరూ హీరో మామ్ ని బ్లేమ్ చేస్తూ ఉంటారు, నీ వల్లే మేము ఆరెంజ్ జాస్మిన్ టీ ప్లాంట్స్ మానేసి కాఫీ గ్రో చేశాము అని హీరో మామ్ ని తిడుతూ ఉంటారు. హీరో మామ్ అందరికీ ఏడుస్తూ సారీ చెప్తుంది. బట్ ఎవరూ పట్టించుకోరు. దాంతో విలేజెస్ అందరూ ఆరెంజ్ జాస్మిన్ టీ ప్లాంట్స్ మళ్ళీ గ్రో చేస్తే వాళ్ళకి ఎక్కడ అన్లక్కీ అంటుకుంటుంది ఏమో అని ఒక సెంటిమెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. హీరో మా మామ్ ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయడానికి చాలా ట్రై చేసింది, బట్ చెయ్యలేకపోయింది అని చెప్తాడు. దానికి హీరోయిన్ దాని వల్ల వీళ్ళందరూ నీ టీ షీల్డ్ ని నాశనం చెయ్యాలనుకోకూడదు కదా, సరేలే అదంతా వదిలేసే, ఇప్పుడు మనం ఈ బతికి ఉన్న మిగతా ప్లాంట్స్ నైనా జాగ్రత్తగా చూసుకోవాలి అని అనగా ఫేఫే వచ్చి బాధపడడంలో ఏమీ యూజ్ లేదు, నాతో రా అని హీరోని పిలుస్తుంది. ఈ రోజుకి ఇంతే గాయ్స్. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. So signing off today, bye bye.